మీ ఊరు విషయానికి వచ్చేసరికి ఊర్లో చాలా మంది నక్సలైట్లు ఉన్నారు అని చెప్పేసి మాటలు కూడా వినపడతాయి కదా.
అవునండి, మాది వరంగల్ జిల్లా మొగలిచెర్ల గ్రామము, గీసుకొండ మండలము. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నుండి అంతకుముందు మా నాన్న యువకుడు ఉన్నప్పుడు ఆ అగ్ర కులాలు దాడి జరిగే మూమెంట్లో మా నాన్న పీపుల్ వార్స్ దాంట్లో వెళ్ళాడు. వెళ్ళి కు కులము అంతా సమానత్వం కోసం మా నాన్న పోరాటం చేసిండు. చేసిన భాగస్వామిలో మా ఊర్లో ఇప్పటికీ కులము అన్నది లేదు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి రెడ్డిస్, బ్రాహ్మణ్స్, కోమట్లు, గౌడ్స్ వాళ్ళందరూ కలిసి ఉంటారు.
ఉమ్.
ఊరికొక అంటే ఇంటికి ఒక గడప మహిళ ఒక నక్సలైట్ వెళ్తుంది, జెంట్స్ కూడా వెళ్తారు.
ఉమ్.
అట్లా పోరాటంలో వరంగల్ జిల్లాలో ఫస్ట్ మొగులచెర్ల గ్రామం ఉంటుందండి.
అంటే మొగిలిచర్లో చూసుకుంటే దాదాపు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు జరుగుతాయి అని చెప్పేసి కూడా ఉంటారు.
ఆ జరుగుతాయి. ఇప్పుడు ఉదాహరణ నాది మ్యారేజ్ రెడ్డిస్. పంతొమ్మిది వందల డెబ్బైలో ఎస్సీ అమ్మాయిని యాదవ్ అబ్బాయి వాడుకొని వదిలిపెడితే మా నాన్నగారు ఏం చేసిండంటే కులము లేదు అని చెప్పి ఎడ్ల బండిలో వాళ్ళిద్దరు పెళ్లిళ్ళు చేసి ఊరంతా తిప్పాడు. ఎందుకంటే కులం లేదు, మనసులు సమానత్వం. అప్పటి నుండి నేను ఆ మా గ్రామాలలో కలిసిమెలిసి ఉండడము అభివృద్ధి చెందింది. మళ్ళీ అందులోటి నాన్న పీపుల్ వార్స్లో వెళ్ళినప్పుడు మా ఊళ్ళో రెడ్డి అయిన పోలీస్ పటేలు ఉండినట్ట మా నాన్నను పట్టియడం, కొట్టియడం అట్లా చేస్తే వాళ్ళ కొడుకు ఆరికేని కూడా మా నాన్న తయారు చేసిండు. ఆయన రాష్ట్ర కమిటీలు వెళ్ళి పీపుల్ వార్స్లో నక్సలైట్లు ఉండి చనిపోయిన ఆరికే కూడా నాన్న ద్వారానే చనిపోయాడు.
అంటే మీ నాన్నగారు కూడా నక్సలైట్లు ఉన్నారు.
మా మా నాన్నగారు పీపుల్ వార్స్లో పనిచేసిండు. ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ ముందుండేవారు,
ఉమ్.
ఆ చైతన్యం పరిచేవారు. ఎక్కడ మహిళల మీద ఏమన్నా హింస జరిగినా, ఏదన్నా పొరపాటు ఎవరన్నా భార్య భర్తలు విడిపోయినా చేసిన దాంట్లో మా ఇంటి ముందు వచ్చి కూర్చుంటారు. మా పెద్ద కుటుంబము, మా నాన్న వాళ్ళు పన్నెండు మంది అన్నదమ్ములు, ఐదుగురు అక్కలు చెల్లెళ్ళు. అందులో ఒకటి మా నాన్న మా ఊర్లో పెద్ద. మా నాన్న నిజాయితీగా పనిచేసేవారు.
అంటే మీరు అంటే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, ప్రజల కోసం పోరాడటానికి మీ నాన్నగారు ప్రధాన కారణం.
మా నాన్నగారు ప్రధానంగా నన్ను ఆడపిల్లలా పెంచలేదు చిన్నప్పటి నుండి. నువ్వు మగపిల్లగానిలాగా తయారు కావాలని, ఆ ఇట్లా మహిళల మీద జరిగిన అన్యాయాలు మా ఇంటి ముందు వచ్చి కూర్చొని మాట్లాడుతుంటే మా కుటుంబ సమస్యలు, బయట సమస్యలు చూసి నేను కూడా ప్రజాసేవ చేయాలని ఆ భావంతోనే నేను ప్రజల మధ్యలో పనిచేస్తున్నాను.
అంటే మహిళా సమస్యలు అంటే ఎలాంటి సమస్యలు మీరు పోరాడుతూ ఉంటారు ఇప్పుడు?
ఇప్పుడు ఉదాహరణ, ఒక ఒంటరి మహిళ ఉన్నది. ఒంటరి మహిళ పిల్ల వేరే మోజుల పడి అవకాశవాదులతోని వెళ్ళి ఆ పిల్లలను పట్టించుకోకుండా పిల్లలను అనాథలు చేసి వాని మోజుల పడి వానితోని వెళ్ళిపోయి పిల్లలను చంపడం, దాడి చేయడము, చదువు లేక ఇప్పుడు టెన్త్ క్లాస్ కాగానే వాడు ఆఫీస్ బాయ్ అవుతాడు. తల్లి ఇంటికి మూ మూలం ఆడ ఆడపిల్ల ఇల్లు ఎలా సరిదిద్దుతుందో పిల్లలను కూడా అలా సరిదిద్దితేనే ఆ ఇల్లు అందంగా ఉంటది. అలాంటి వాళ్ళకి ఎన్నో కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ అందులోటి ఎన్జిఓలలో కూడా పిల్లలు చదువు లేని పిల్లలు కూడా ఎన్నో ఎన్జిఓ దాంట్లో జాయిన్ చేసి సో చదివియని పిల్లలకు కూడా సోషల్ హెల్ప్ హాస్టల్లో చేసినాను.
ప్రతి జిల్లాలో ఎక్కడ ఉన్నా కూడా మీరు మహిళలు నీట్గా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, ఇది చెయ్యొద్దు, ఇది కరెక్ట్ కాదని ఎన్నో కౌన్సిలింగ్లలో కూడా నేను కూడా భాగస్వామినైనాను. ఆ, మా ఇంట్లో జరిగింది ఏంటంటే, ఆ, రజాకార్ అబ్బాయి ఎస్సీ అమ్మాయిని ప్రేమించిండు. ప్రేమించిన తర్వాత ఐదు సం-, ఐదు నెలల ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత నేను తీసుకోబోను ఇరవై లక్షలు ఇచ్చి అమ్మాయిని ద-, వదులుకుంటాను. అది మా అన్నయ్య కూతురు ఎవరే కాదు. వాళ్ళు మూడు నెలల నుండి పోరాటం చేసినా కూడా పంచాయతీ ఎటు కాకుంటుంటే నేను వెళ్ళి పదకొండు రోజులు ఇంటి ముందు కూర్చొని నన్ను చంపడానికి కూడా ప్రయత్నం చేసిండ్రు. అయినా ఓడిపోకుండా అమ్మాయికి మళ్ళీ అదే ఊర్లో అదే అబ్బాయికి మ్యారేజ్ చేసినాము. మళ్ళీ అందులోటి ఇద్దరు పిల్లలు ఇప్పుడు బాగుంటుండ్రు. మా
అంటే ఇప్పుడు ప్రేమ పేరుతో మోసం చేసేటోళ్ళందరినీ.
మోసం చే ఎక్కడ మోసం చేసి ఏ మెసేజ్ వచ్చినా నేను ఫస్ట్ అక్కడ వెళ్ళిపోతా. నేను ఒక్కదాన్ని ఓడిపోవచ్చు, నేను ఒక్కదాన్ని నన్ను ఏమనుకోవచ్చు, కానీ పది మందికి మెసేజ్ ఇవ్వాలని నా ఆలోచన అండి.